అందరికీ నమస్తే, welcome back to our channel. నేను టైలరింగ్లో ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. క్లాత్ కొంచెము లైనింగ్ పీస్ తక్కువ ఉన్నప్పుడు అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి. ఇట్లనైతే వస్తాయి కదండి డాట్స్ దగ్గర, ఇట్లా డాట్స్ దగ్గర ఈ ఈ కోన్ షేప్ లాగానైతే మనకు జాయింట్స్ అయితే దాదాపుగా హెవీ సైజ్ బ్లౌజ్లకి క్లాత్ అనేది తక్కువ తీసుకొచ్చుకున్నప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఈ ప్రాబ్లమ్ని మనం ఎలా క్లియర్ చేయాలని చెప్పానంటే, డాట్ దగ్గర వస్తే మాత్రం దానికి ఇక్కడ మనము లైనింగ్ వేయాల్సిన అవసరం లేదండి. అయితే డాట్ దాటిన తర్వాత వస్తుంది చూడండి, ఇక్కడ వరకే డాటు. ఇగో మార్కర్ నేను మిల్ మార్క్తో గీరిన ఇక్కడ వరకు వస్తుంది అన్నట్టు. అంటే ఇక్కడ క్లాత్ అనేది లేదు కాబట్టి కచ్చిక అనేది పెట్టుకోలేకపోయినా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే డాట్ అయితే వస్తుంది సైజు. ఇదంతా ఓపెన్ ఉంటుంది. మనం ఇప్పుడు బ్లౌజ్ వేసుకున్న తర్వాత లైనింగ్ పీస్ వేయకపోతే మాత్రము జాల్ జాల్ లాగా అయితే కనిపిస్తుందండి. ఇది ఇప్పుడు ఎట్లా వేసుకోవాలనేది ఇప్పుడు నేనైతే ఒకటి వేసిన, ఇంకొకటి ఎలా వేసుకోవాలని చూపిస్తాను చూడండి. కొంచెం ఈజీ ప్రాసెస్లోనండి. కొంచెం కూర ఉన్న ముక్కనైతే తీసేసుకోండి. కూర ఉన్నదైతే మనకి తొందరగా అయిపోతుంది. ఒకటి వన్ సైడు ఇలా కూర వస్తుంది, ఇంకొక సైడ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి కరెక్ట్ సైజులో. ఇప్పుడు దీన్ని ఎదురు బెదురు అయితే చూసుకున్నా కదా, క్లాత్ అనేది ఇలానే ఉంచేసుకోండి, ఇట్లా పక్కకు పెట్టుకోండి. ఇలా ఈ ఖర్చు అనేది ఫస్ట్ డైరెక్ట్ ఇట్లనే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం మనం కుట్టేది క్రాస్ క్రాస్ కటింగ్ కాబట్టి మనము ఏ రకంగా వేసినా కానీ బొంగలు అనేటివి వస్తాయండి. ఇట్లా మనం నీట్గా స్టిచ్చింగ్ వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా మనం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా ఎక్కడ కూడా బొంగ రాకుండా కటింగ్ కూడా పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ షేప్ అనేది ఉందనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు డాట్ అనేది పట్టుకోవచ్చు. ఇప్పుడు నేను మార్క్ చేసిన కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇట్లా దానికి జాయిన్ చేసుకోవాలి. సేమ్ యాజ్టీజ్గా దానిలాగానే ఇప్పుడు లైనింగ్ పీస్కి మెయిన్ పీస్కి మనం లైనింగ్ ఏ రకంగా అయితే జాయిన్ చేసినామో ఇలా పెట్టుకొని ఖర్చు అనేది లోపలికి పోయేటట్టు అయితే ఒకటేసారి అయితే వేసినా కదండి. నేను దాన్ని ఫోల్డ్ చేసుడు, లోపలికి లైనింగ్ ఖర్చు అనేది లోపలికి జరపడం అనేది ఏం లేకుండా ఇలా ఆమ్ రౌండ్స్ ఎదురు బదురు ఉండేటట్టు, లేదంటే ఇట్లా నెక్స్ అనేటి ఎదురు బదురు ఉండేటట్టు, పక్క పక్కకు ఉండేటట్టు ఇలా చూసుకుంటే స్టిచ్ వేసుకురావాలి. స్టిచ్ వేసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఏమన్నా బొంగలు వస్తున్నాయా లేదా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నీట్గా కనిపించాలి మనకు. బొంగలు అనేటివి ఎక్కడన్నా వచ్చినాయా రాలేదా అనేది చెక్ చేసుకొని చుట్టూ ఖర్చు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. సేమ్ దీనికి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఇంతే అండి. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇలా తొందరగా అయిపోయే విధానంగా నేనైతే చూపించినాను. ఇది మీకు తెలిసి ఉంటే నో ప్రాబ్లం, తెలియని వారి కోసం అయితే నేను వీడియో షేర్ చేసినానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే క్లాత్ తక్కువ ఉన్నా కానీ క్లాత్ ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి అనేది అయితే చాలా వరకు అయితే తెలియదు కదా. ఈ టిప్పు చాలా వరకు యూజ్ అవుతుందని చెప్పని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, thank you మరి.